నమస్కారం. ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026 మూడవ రోజు నుండి వచ్చిన కొన్ని పెద్ద ప్రకటనల గురించి ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం. అసలిది ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ మీట్ అంట కదా. 70,000 మందికి పైగా హాజరయ్యారు, 45 దేశాల నుండి నాయకులు. చాలా పెద్ద ఈవెంట్. అయితే అంతా బానే ఉంది గానీ రెండు సంఖ్యలు మాత్రం అందరినీ కొంచెం గందరగోళంలో పడేశాయి.
మీరు ఆ $15 బిలియన్, $200 బిలియన్ గురించి మాట్లాడుతున్నారు కదా?
ఖచ్చితంగా. ఈ రెండింటి మధ్య చాలా తేడా ఉంది. ఇందులో ఏది నిజం, ఏది ప్రచారం, అసలు కదేంటో కొంచెం విడమరిచి చెప్తారా?
తప్పకుండా. ముందుగా ఆ చిన్న సంఖ్య, అంటే ఆ $15 బిలియన్ విషయానికొద్దాం. ఇది గూగుల్ నుండి వచ్చిన ఒక నిర్దిష్టమైన, చాలా కాంక్రీట్ ప్రకటన. ఇండియా అమెరికా కనెక్ట్ అనే పేరుతో ఒక కొత్త సబ్సీ కేబుల్ మార్గాన్ని నిర్మిస్తున్నట్టు ప్రకటించారు.
ఒక్క నిమిషం. సబ్సీ కేబుల్ అంటే సముద్రం కింద నుండి వేసే కేబుల్ కదా? ఇది మన సాధారణ ఇంటర్నెట్ ఫైబర్ కేబుల్ లాంటిదేనా, లేక ఇందులో ఏదైనా ప్రత్యేకత ఉందా?
మంచి ప్రశ్న. ఇది సాధారణ ఇంటర్నెట్ కేబుల్ కాదు. దీన్ని సింపుల్గా చెప్పాలంటే మన దేశంలో ఇంటర్నెట్కు ఒకేసారి నాలుగైదు కొత్త నేషనల్ హైవేలు వేసినట్టు లెక్క.
ఓ, అలాగా.
అవును. ఈ కేబుల్ భారతదేశాన్ని నేరుగా సింగపూర్, దక్షిణాఫ్రికా మరియు ఆస్ట్రేలియాతో కలుపుతుంది. దీనివల్ల డేటా ప్రయాణించే వేగం కొన్ని రెట్లు పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్లికేషన్లకు ఇలాంటి హై స్పీడ్, లో లేటెన్సీ కనెక్టివిటీ ప్రాణం లాంటిది.
అంటే ఇది మన డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఒక పెద్ద బూస్ట్ అన్నమాట.
ఖచ్చితంగా, ఒక పెద్ద బలం.
ఓకే, అది అర్థమైంది. అది గూగుల్ $15 బిలియన్ ప్రాజెక్ట్. కానీ అప్పుడే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు రాబోయే 2 ఏళ్లలో $200 బిలియన్ పెట్టుబడులు వస్తాయని ప్రకటించారు. ఈ రెండు సంఖ్యల మధ్య ఇంత తేడా ఎందుకుంది? ప్రభుత్వ అంచనాలు మరీ ఎక్కువగా ఉన్నాయా, లేక మనం ఏదైనా ముఖ్యమైన విషయాన్ని మిస్ అవుతున్నామా?
మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మిస్ అవుతున్నాం. ఆ $200 బిలియన్ కేవలం సాఫ్ట్వేర్ గురించో లేక ఒక కేబుల్ గురించో కాదు. అది భారతదేశం యొక్క మొత్తం ఏఐ స్టాక్ కోసం ఉద్దేశించిన పెట్టుబడి.
ఏఐ స్టాక్, ఈ పదం కొంచెం టెక్నికల్గా ఉంది. అంటే ఏంటి?
ఏఐ స్టాక్ అంటే ఏంటంటే, ఒక ఏఐ వ్యవస్థను నడపడానికి అవసరమైన ప్రతి అంశం. చిప్ల తయారీ నుండి ఆ చిప్లను ఉంచే డేటా సెంటర్ల నిర్మాణం వరకు, ఆ డేటా సెంటర్లకు అవసరమైన విద్యుత్ సరఫరా వరకు, ప్రతి దానిలో స్వయం సమృద్ధి సాధించాలనేది అస్సలు వ్యూహం.
ఓకే.
అంటే గూగుల్ పెట్టుబడి అనేది ఆ హైవే మీద నడిచే ఒక ఫాస్ట్ కార్ లాంటిది. కానీ ఈ $200 బిలియన్ మొత్తం హైవే సిస్టమ్ను, కొత్త రోడ్లను, సర్వీస్ సెంటర్లను మరియు పెట్రోల్ బంకులను నిర్మించడం లాంటిది.
ఇప్పుడు క్లియర్గా ఉంది. ఇది కేవలం టెక్నాలజీ రేస్ కాదు, ఇది ఒక రకమైన టెక్నాలజీ స్వాతంత్ర్య పోరాటం లాంటిది. అంటే మనం చిప్ల కోసం, టెక్నాలజీ కోసం ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించుకోవాలని ఒక పెద్ద ప్రణాళిక ఇది.
పర్ఫెక్ట్. పూర్తి ఆత్మనిర్భరత సాధించాలనే లక్ష్యం.
మరి ఈ ప్రణాళికలో స్టార్టప్లకు ఎలాంటి స్థానముంది? ఎందుకంటే ఇలాంటి పెద్ద ప్రాజెక్టులలో చిన్న కంపెనీలు నలిగిపోయే ప్రమాదముంటుంది కదా.
చాలా మంచి పాయింట్ అడిగారు. నిజానికి ఈ పర్యావరణ వ్యవస్థలో స్టార్టప్లకు చాలా కీలకమైన పాత్ర ఉంది. అందుకే ఇండియా డీప్ టెక్ అలయన్స్ అంటే IDTA ప్రత్యేకంగా భారతీయ AI స్టార్టప్ల కోసం $1 బిలియన్ నిధిని ప్రకటించింది.
$1 బిలియన్!
అవును, అది రాబోయే 3 ఏళ్లలో వారికి అందుబాటులో ఉంటుంది. అంతకంటే ముఖ్యమైన విషయం మరొకటుంది. యోటా డేటా సర్వీసెస్ ఎన్వీడియా యొక్క లేటెస్ట్ బ్లాక్వెల్ అల్ట్రా చిప్లను ఉపయోగించి ఆసియాలోనే అతిపెద్ద AI computing హబ్లలో ఒకదాన్ని నిర్మించబోతోంది.
ఈ బ్లాక్వెల్ అల్ట్రా చిప్స్ గురించి ఈ మధ్య చాలా వింటున్నాం. అవే ఎందుకంత సంచలనం సృష్టిస్తున్నాయి?
ఈ బ్లాక్వెల్ అల్ట్రా చిప్స్ అంటే AI ప్రపంచంలో ఫెరారీ ఇంజన్ల లాంటివి.
ఫెరారీ ఇంజన్లా?
కేవలం కొద్దిమంది పెద్ద టెక్ కంపెనీలకు మాత్రమే అందుబాటులో ఉండేది. ఇప్పుడు యోటా హబ్ వల్ల మన దేశంలోని స్టార్టప్లకు మరియు పరిశోధకులకు కూడా ఈ ఫెరారీ ఇంజిన్ శక్తి అందుబాటులోకొస్తుంది. ఇదొక వరం లాంటిదే.
ఈ పెట్టుబడులన్నీ చూస్తుంటే డబ్బు సమస్య కాదనిపిస్తోంది. కానీ డబ్బును సరైన దిశలో పెట్టడానికి ఒక స్పష్టమైన విజన్, ఒక రోడ్ మ్యాప్ కావాలి. సమ్మిట్లో ఆ విజన్ ఏమైనా కనిపించిందా? వాళ్ళ మాస్టర్ ప్లాన్ ఏంటి?
ఖచ్చితంగా కనిపించింది. భారతదేశం తన AI ప్రణాళికను మూడు సూత్రాలు అనే ఒక ఫ్రేమ్వర్క్పై నిర్మిస్తోంది. ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, సమాజం గురించి. మొదటి సూత్రం ప్రజలు, పీపుల్. అంటే AI అందరికీ చేరాలి, అందర్నీ కలుపుకుని పోవాలి అనేది లక్ష్యం.
అంటే టెక్నాలజీని సామాన్యుడికి చేరువ చేయటం. వినడానికి బావుంది. ఆచరణలో దీనికి ఉదాహరణలేమైనా ఉన్నాయా?
ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. టాటా AI సఖీ కార్యక్రమం. నేను దీని డెమో ఒకటి చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. ఒక చేనేత కార్మికురాలు తన స్థానిక యాసలో నా చీరకు ఒక కొత్త డిజైన్ కావాలి అని ఫోన్లో అడిగితే, AI కొన్ని క్షణాల్లోనే 10 కొత్త సాంప్రదాయబద్ధమైన డిజైన్లను ఆమె ముందుంచింది.
వావ్!
అవును, టెక్నాలజీ ఇంత సులభంగా భాషా అడ్డంకులను దాటుకుని సామాన్యుడికి చేరడం నేను ఎప్పుడూ చూడలేదు.
అద్భుతం. ఇది టెక్నాలజీ అక్షరాస్యత, భాష అనే అడ్డంకులను పూర్తిగా తొలగిస్తుంది. మరి రెండో సూత్రం?
రెండోది పర్యావరణం, ప్లానెట్. వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ఏఐని ఒక ఆయుధంగా వాడటం. ఉదాహరణకు MausamGPT ద్వారా ప్రతి రైతుకు వారి పొలానికి, వారి పంటకు అనుగుణంగా వ్యక్తిగతీకరించిన వాతావరణ సలహాలు అందుతాయి.
అంటే రేపు వర్షం పడుతుంది అని చెప్పడమే కాకుండా?
అవును, దానికంటే ఇంకా నిర్దిష్టంగా.
రేపు మధ్యాహ్నం మీ ప్రాంతంలో 2 గంటల పాటు భారీ వర్షం పడొచ్చు, కాబట్టి పురుగుల మందు చల్లకండి అని చెప్తుంది. అలాగే BrahmaSATARK వంటి వ్యవస్థల ద్వారా వరదలను కొన్ని రోజుల ముందే అంచనా వేసి ప్రాణ, ఆస్తి నష్టాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు.
అంటే ఏఐ కేవలం ఒక కార్పొరేట్ సాధనం కాదు, వాతావరణ మార్పులను తట్టుకోవడానికి ఒక ప్రజా సాధనంగా మారుస్తున్నారన్నమాట. ఇక మూడోది ప్రగతి అనుకుంటా.
అవును, మూడవది ప్రగతి, ప్రోగ్రెస్. దీని అసలు ఉద్దేశ్యం ఆర్థిక సార్వభౌమత్వం. అంటే మనం ఇతర దేశాల ఏఐ మోడళ్లపై ఆధారపడకుండా మన సొంత టెక్నాలజీని అభివృద్ధి చేసుకోవడం. ఇందులో భాగంగా పూర్తిగా భారతదేశంలోని రూపొందించిన 12 దేశీయ ఫౌండేషన్ మోడళ్లను అభివృద్ధి చేస్తున్నారు.
ఫౌండేషన్ మోడల్ అంటే చాట్జీపీటీ లాంటిదా?
దాదాపుగా. ఫౌండేషన్ మోడల్ అనేది ఒక బేస్ ఇంజిన్ లాంటిది. ఆ ఇంజిన్ను మీరు ఒక కారులో పెట్టొచ్చు, ఒక బస్సులో పెట్టొచ్చు, లేదా ఒక పడవలో కూడా పెట్టొచ్చు.
ఓకే.
కోసం వేర్వేరు అప్లికేషన్లను సులభంగా తయారు చేయవచ్చు. మన సొంత భాషలు, మన అవసరాలకు అనుగుణంగా వీటిని తీర్చిదిద్దవచ్చు.
వినటానికి ఈ ప్రజలు, పర్యావరణం, ప్రగతి అనేవి చాలా బాగున్నాయి. కానీ చాలాసార్లు ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇలాంటివి కేవలం పవర్ పాయింట్ స్లైడ్స్లో స్లోగన్స్గా మిగిలిపోతాయి. వీటిని నిజంగా అమలు చేయడానికి క్షేత్రస్థాయిలో ఏం చేస్తున్నారు? ఈ శక్తివంతమైన టెక్నాలజీ కేవలం పెద్ద కంపెనీలకే కాకుండా చిన్న స్టార్టప్లకు, యూనివర్సిటీ విద్యార్థులకు ఎలా అందుబాటులోకొస్తుంది?
మీరు చాలా సరైన ప్రశ్న అడిగారు. ఇక్కడే భారతదేశం యొక్క అత్యంత వినూత్నమైన వ్యూహం దాగి ఉంది. దాని పేరు AI Commons.
AI Commons?
అవును, దీని ముఖ్య ఉద్దేశ్యం కంప్యూట్ పవర్ మరియు డేటా సెట్లను కొద్దిమంది పెద్ద టెక్ కంపెనీలకే పరిమితం చెయ్యకుండా ఎందరికీ అందుబాటులో ఉంచడం. ఇది విద్యుత్ గ్రిడ్ లేదా పబ్లిక్ లైబ్రరీ లాంటిది.
నాకు ఇది ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. అత్యంత శక్తివంతమైన జీపీయూలను గంటకు కేవలం ₹65 వంటి తక్కువ ధరలకు అందుబాటులోకి తెస్తున్నారని విన్నాను. ఇదెలా సాధ్యం? దీని వెనుక ఉన్న ఆర్థిక మోడల్ ఏంటి? ప్రభుత్వం భారీగా సబ్సిడీ ఇస్తోందా, లేక మరేదైనా కారణముందా? ఎందుకంటే ఇది వ్యాపారపరంగా లాభదాయకంగా అనిపించడం లేదు.
నిజమే, వ్యాపారపరంగా చూస్తే ఇది వెంటనే లాభదాయకం కాదు. కాని ప్రభుత్వం దీన్ని ఒక ఖర్చుగా కాకుండా ఒక పెట్టుబడిగా చూస్తోంది.
ఒక పెట్టుబడిగా?
అవును, ఒక కొత్త పరిశ్రమను నిర్మించడానికి అవసరమైన పునాదిగా భావిస్తోంది. మన దేశంలో ప్రతిభావంతులైన యువత ఎందరో ఉన్నారు. కాని వారికి ఖరీదైన కంప్యూటింగ్ వనరులు అందుబాటులో లేక వారి ఆలోచనలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. ఏఐ కామన్స్ ద్వారా ఒక యూనివర్సిటీ విద్యార్థి కూడా తన హాస్టల్ రూంలో కూర్చుని ప్రపంచ స్థాయి ఏఐ మోడల్ను నిర్మించే అవకాశం కల్పిస్తున్నారు.
ఓ, ఇప్పుడు అర్థమైంది.
ఈ పర్యావరణ వ్యవస్థ అభివృద్ధి చెందిన తర్వాత దాని నుండి వచ్చే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఈ స్వల్పకాలిక పెట్టుబడి కంటే చాలా ఎక్కువ ఉంటాయి.
అంటే అందరికీ అందుబాటు ధరలో కంప్యూటింగ్ శక్తిని ఇవ్వడం ద్వారా భారతదేశాన్ని ఏఐ ఆవిష్కరణలకు ఒక కేంద్రంగా మార్చాలనేది అసలు ప్లాన్.
ఇది దేశీయంగా ఏఐని ప్రజాస్వామీకరించే ప్రయత్నం. మరి అంతర్జాతీయంగా దీని ప్రభావం ఎలా ఉంటుంది?
అంతర్జాతీయంగా కూడా దీని ప్రభావం చాలా పెద్దది. ఈ ఏఐ కామన్స్ మోడల్ ద్వారా భారతదేశం తనను తాను గ్లోబల్ సౌత్కు, అంటే అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఒక నాయకుడిగా నిలబెట్టుకోవాలని చూస్తోంది.
గ్లోబల్ సౌత్ అంటే అమెరికా, చైనా టెక్నాలజీ కంపెనీల మీద ఆధారపడకుండా తమ డేటాను, తమ సార్వభౌమత్వాన్ని తమ చేతుల్లోనే ఉంచుకోవాలనుకునే ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల గురించా?
ఖచ్చితంగా. ఆ దేశాలకు భారతదేశం ఒక విశ్వసనీయమైన మరియు సార్వభౌమ, అంటే ట్రస్టెడ్ అండ్ సావరెన్ టెక్నాలజీ ప్రత్యామ్నాయాన్ని అందిస్తోంది. మీరు ఏఐని ఉపయోగించడానికి మీ డేటాను మాకివ్వాల్సిన అవసరం లేదు, మీ సార్వభౌమత్వాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఒక మోడల్ ఉంది, దాన్ని మీరు కూడా అనుసరించవచ్చు అని భారతదేశం చెబుతోంది.
ఇది ప్రపంచ టెక్నాలజీ రాజకీయాల్లో ఒక కొత్త దారిని చూపిస్తోంది. అయితే ఈ స్వయం సమృద్ధి, నిజమైన ఆవిష్కరణల గురించి ఇంత పెద్ద ఎత్తున లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండటం కూడా చాలా ముఖ్యం కదా? అనుకరణకు ఆవిష్కరణకు మధ్య ఉన్న తేడాను చాలా స్పష్టంగా చూపించాల్సి ఉంటుంది. బహుశా ఈ రోబోడాగ్ వివాదం అదికే ఒక ఉదాహరణేమో.
అవును, మీరు ఆ వివాదాన్ని ఈ పెద్ద చిత్రంలో సరిగ్గా అమర్చారు. సమ్మిట్ యొక్క మొత్తం ఉత్సాహం మధ్య ఈ రోబోడాగ్ వివాదం ఒక హెచ్చరిక ఘంటలా మోగింది. గల్గోటియాస్ విశ్వవిద్యాలయం తమ స్టాల్లో ఒక రోబోడాగ్ను ప్రదర్శించింది. దాన్ని వారు స్వయంగా తమ సొంత టెక్నాలజీతో తయారు చేసినట్లు ప్రచారం చేసుకున్నారు. కాని కొద్దిసేపటికే అది నిజానికి చైనాలో తయారైన ఒక రెడీమేడ్ ఉత్పత్తి అని.
అయ్యో!
అవును, దానికి కేవలం స్టిక్కర్లు మార్చారని ఆరోపణలు వెల్లువెత్తాయి.
ఇది చాలా ఇబ్బందికరమైన విషయం. దీనిపై నిర్వాహకులు, ప్రభుత్వం ఎలా స్పందించింది?
విషయం బయటకు రాగానే వారిని వెంటనే స్టాల్ ఖాళీ చేయమని ఆదేశించారు. దీనిపై IT కార్యదర్శి చాలా స్పష్టంగా ఒక ప్రకటన ఇచ్చారు. ప్రభుత్వం నిజమైన ఆవిష్కరణలను, ఒరిజినల్ ఐడియాలను మాత్రమే ప్రోత్సహిస్తుంది. కానీ ఇలాంటి కాపీ కొట్టడాన్ని, అంటే ప్లేజరిజంను ఏమాత్రం సహించదు అని తేల్చి చెప్పారు.
ఇది కేవలం ఆ ఒక్క యూనివర్సిటీకి మాత్రమే కాదు, మొత్తం ఎకోసిస్టమ్కు ఒక సందేశం లాంటిది.
ఖచ్చితంగా. మనం ప్రపంచానికి నాయకత్వం వహించాలంటే ఇతరుల ఉత్పత్తులను దిగుమతి చేసుకుని వాటికి మన బ్రాండ్ తగిలించడం కాదు, మనం సొంతంగా కొత్తగా ఆవిష్కరణలు చేయాలి అనే స్పష్టమైన సందేశాన్ని పంపారు.
మొత్తానికి ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ మూడవ రోజు భారీ పెట్టుబడులు, ప్రజలు, పర్యావరణం, ప్రగతి అనే స్పష్టమైన దృష్టి మరియు ఏఐ కామన్స్ వంటి విప్లవాత్మక వ్యూహాలతో చాలా ఆశాజనకంగా ముగిసింది. అదే సమయంలో ఈ రోబోడాగ్ వివాదం మనం కేవలం టెక్నాలజీని వాడటమే కాదు, దాన్ని సృష్టించడం ఎంత ముఖ్యమో గుర్తుచేసింది.
అవును. చివరగా వినేవారికి ఒక ఆలోచన రేకెట్టించే ప్రశ్న. భారతదేశం ఏఐ కామన్స్ మరియు గ్లోబల్ సౌత్ నాయకత్వం వంటి చాలా ఉన్నతమైన, ప్రజాస్వామ్యబద్ధమైన ఆశయాలతో ముందుకు వెళ్తోంది.
ఈ సహకార, అందరికోసం AI అనే విధానం వినడానికి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. అయితే టెక్నాలజీలో ఆధిపత్యం కోసం అమెరికా, చైనా వంటి దేశాలు తీవ్రంగా పోటీపడుతూ స్ప్రింట్ రేస్లో పరిగెడుతుంటే, భారతదేశం యొక్క ఈ సహకారపూర్వక మ్యారథాన్ ఎంతవరకు విజయవంతమవుతుంది?
మంచి ప్రశ్న. ఒక ప్రజాస్వామ్యం నియంతృత్వ దేశాల వేగాన్ని అందుకోగలదా?
అదే, ఇది నిజంగా ప్రపంచ AI రంగంలో ఒక కొత్త, మరింత మానవతావాద మార్గాన్ని సృష్టించగలదా? లేక ఈ తీవ్రమైన పోటీలో వెనకబడిపోతోందా? దీని గురించి ఆలోచించాలి.